ఓం గం గణపతయే నమః. సింహరాశి వారికి సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 15వ తేదీ వరకు మరి ఈ సూర్య భగవానుడు మిత్రక్షేత్రమైనటువంటి ద్వితీయ క్షేత్రమైనటువంటి కన్యారాశిలో సంచరించేటటువంటి సమయంలో వీరు ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్త పడాలి. ఎందుకంటే కుటుంబంలో ఎవరో ఒకళ్ళకి ఏదో రకంగా, ముఖ్యంగా సంతానపరంగా సమస్యలు కావచ్చు, తండ్రి పరంగా అనారోగ్య సమస్య వల్ల కావచ్చు, మీకు కొంత ఆర్థికంగా ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరిని అటు ఇటు హాస్పిటల్స్లో చెక్ చేయించడానికి తిరిగేటటువంటి ఈ సందర్భంలో మీకు సరైనటువంటి భోజన సౌకర్యము లేకపోవటము, దాని ద్వారా మీ యొక్క ఆరోగ్యము కొంత ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవటము, క్షీణించడము జరుగుతుంది సెప్టెంబర్ 15 నుంచి 27 వరకు కూడా. అయితే సెప్టెంబరు ఈ 27 వరకు కూడా రవి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండటం ద్వారా ముఖ్యంగా మీరు అనుకున్నటువంటి ఏ పనైనా సరే మీరు ఎంత మనసు పెట్టండి, ఎంత మీకు తెలివితేటలు ఉండనివ్వండి, మీకు పూర్వ పుణ్యఫలం ఎంతైనా ఉండనివ్వండి, మీ మేధస్సు ఎంత ఏకాగ్రతగా పెట్టండి, ఎంత ప్రణాళిక చేయండి, కాస్తంత ఏదైనా ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, ఉద్యోగం ద్వారా కాస్త రావాల్సినటువంటి ధనం వస్తుందని మీరు ఆశిస్తారు. చాలా వరకు వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రవి బలమే రవి అనేటటువంటి వాడు ద్వితీయంలో ఉండటం కొంత అసౌకర్యమైనప్పటికీ గోచార రూల్స్ ప్రకారం బుధుడితో కలిసినటువంటి రవి కాస్త యోగ్యాన్ని కలుపుకుంటాడు, బుధుడిచ్చే యోగాన్ని కూడా కలుపుకుంటాడు ఆయన. అందుకని ఇక్కడ ధనం అనేటటువంటిది ఉద్యోగరీత్యా యాక్టివేట్ అవుతుంది, అంటే కొంచెం పెరగడానికి అవకాశం ఉంటుంది. ధనం అనేటటువంటిది ఉద్యోగరీత్యా పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క సూర్యుడు చంద్రుడి యొక్క నక్షత్రంలోకి వచ్చినప్పుడు సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యరీత్యా ధన నష్టము కలగటానికి అవకాశం ఉంది. అట్లాగే బంధువుల వలన కూడా కొంత మాటా మాట వాగ్వాదాలు కలగటానికి, తల్లి తరపు బంధువులు కావచ్చు, తండ్రి తరపు బంధువులు కావచ్చు, ఏదో కుటుంబరీత్యా చూడటానికి వాళ్ళు రావటము, కుటుంబరీత్యా సంతోషంగా ఉందామని మీరు వెళ్ళటమో జరుగుతుంది. ఆ సందర్భంలో ఏదో ఒక మాట, అది ఆస్తి విషయం కావచ్చు, లేకపోతే ఒక వాహన విషయం కావచ్చు, లేకపోతే ఏదో ఒక ధన విషయం కావచ్చు, పిత్రార్జిత ఏదైనా వస్తువులు కావచ్చు, ఏదో ఒక దాని మీద కొంచెం మాట మాట వాగ్వాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. వాక్కు దోషం అనేది మీకు సూర్యుడు ద్వితీయంలో ఉండటం వల్ల కలుగుతుంది. కాబట్టి కొంచెం ఆలోచించి తెలివిగా జాగ్రత్తగా బంధువులతో టాలీ చేస్తూ మాట్లాడుకోవటం విశేషము. అది మీ ఆరోగ్యానికి కూడా చాలా ఉత్తమమైనటువంటి పరిస్థితి. అట్లాగే వాహనాల పరంగా వెళ్ళేటప్పుడు కొంత అవసరం లేకుండా గవర్నమెంట్ పరంగా కొంత మీకు చలానాలు పడి ధనము నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి గవర్నమెంట్ రూల్స్ కొంచెం కఠినంగా ఉన్నాయి, దానికి అనుకూలంగా వెళ్ళకపోతే ధనము నష్టపోతారు. అట్లాగే మీకు బంధువుల నుంచో ఫ్రెండ్స్ నుంచో ఏదో రకంగా అప్పు పుట్టడానికి, ధనము అప్పు ద్వారా సహాయ సహకారాలు లభించడానికి బంధువుల ద్వారా మేనమామో మేనత్తో ఎవరో మీకు అవసరానికి, కుటుంబ అవసరాల నిమిత్తం మీరు అడగకపోయినా సరే వారే గ్రహించి మీకు ధనాన్ని కొంత సమకూర్చడం అనేది జరగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సూర్య భగవానుడు అక్టోబర్ 10వ తేదీ నుండి 15వ తేదీ వరకు కుజ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఈ సింహరాశి వారికి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ముఖ్యంగా చదువు రీత్యా వీరికి కొంత విద్యార్థులకి ధనము అవసరమయ్యే పరిస్థితి వస్తుంది. అంటే విద్యార్థులు, ముఖ్యంగా సింహరాశి విద్యార్థులు ఎవరైనా కావచ్చు, ఉన్నతమైనటువంటి చదువులు చదవటానికి వీరు ప్రయాణానికి సంసిద్ధమవుతారు. అంటే కొంచెం దూరంగా వెళ్ళి మంచి పెద్ద చదువులు చదువుకోవాలి అనే ఒక ఆలోచన వీరికి కుటుంబంలో వెల్లబిస్తారు. అంటే కుటుంబంలో చెప్తారు, వీరు చెప్పకపోయినా బంధువుల ద్వారానో లేకపోతే కొత్తగా వీరి యొక్క ఫ్రెండ్స్ ద్వారానో ఎవరో ఒకరి ద్వారా కుటుంబంలో ఆ విషయం రివీల్ అవుతుంది. రివీల్ అయినప్పుడు తండ్రి మనకు ఉన్నటువంటి ధనం లేకపోవడం వలన నేను పంపించలేనేమో అని చెప్పి బాధపడే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా సింహరాశి వారికి చదువుకి సంబంధించిన విషయంలో వీరు ప్రయాణాలు పెట్టుకునేటటువంటి అవకాశము చాలా చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉన్నతమైన చదువులు కావచ్చు, లేకపోతే చదువు రీత్యా కొంత ప్రయాణాలను చేసే అవకాశంలో ధనం అనేటటువంటిది కొంత స్నేహితుల ద్వారానో బంధువుల ద్వారానో తీసుకొనైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎగ్జామ్స్ రాయటానికి కూడా మీరు ఆత్మశక్తిని, ఆత్మ నిగ్రహాన్ని నిలుపుకొని వెళ్ళొచ్చే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో మీకు మీరు ఆత్మవంచన చేసుకోకుండా ఉండటం చాలా చాలా మంచిది. అయితే వీరు చదువు విషయంలో ఎంత ప్రయత్నం చేసినా కొంత తల్లిగారి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, లేకపోతే ఏదైనా గృహంలో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు లేకపోవటం వల్ల కావచ్చు, కొంత మీకు కుటుంబంలో అసౌకర్యకరమైనటువంటి ఇబ్బందుల వలన మీ చదువుని కొంత కోల్పోయే అవకాశము సింహరాశి వారు ఉన్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే సింహరాశి వారు సూర్యగ్రహ అనుగ్రహం కోసము ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని రోజు 60 సార్లు చదవండి. లేదా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం అనేటటువంటి స్తోత్రాన్ని అట్లీస్ట్ రోజుకి 6 సార్లు చదివి మీ మనసులో కోరిక చెప్పుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు మీకు సాధ్యమైనంత వరకు ఈ నెల రోజులు కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం అనుకూలత కలగటానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయి. ఓం నమో నారాయణాయ.